Welcome to VVB 9 news channel.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సోమవారం నుంచి 3 రోజుల పాటు పవిత్రోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. 4వ తేదీ సోమవారం ఉదయం ఋత్వికులు దీక్షాధారణ మొదలయ్యే కార్యక్రమాలు, 5వ తేదీ మంగళవారం ఉదయం అష్టకలశ స్థాపన, మహాశాంతి హోమం నిర్వహిస్తా అన్నారు. 6వ తేదీ బుధవారం ఉదయం పూర్ణాహుతి కార్యక్రమానికి కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు హాజరవుతారని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో రేపటి నుంచి పవిత్రోత్సవాలు మొదలు, అనగా 4/8/25 నుండి 6/8/25 వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో ఒకరోజు అధిరోహణం, ఒకరోజు గ్రామోత్సవం, ఒకరోజు అవరోహణంతో ఈ యొక్క కార్యక్రమాలు యజ్ఞయాగాదులతోటి వేద పండితులతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. పూర్ణాహుతి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బండారు సత్యానందరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. కావున భక్తులందరూ కూడా ఈ 3 రోజులు స్వామివారి పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపపాత్రులు అవుతారని మీ ద్వారా అందరికీ కూడా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.